హలో అండి, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? రాబోయే కొత్త సంవత్సరానికి మీకోసం వేడి వేడి నేతి బొబ్బట్లండి. నేను ఎలా చేస్తున్నానో చూపిస్తున్నాను. ఫస్ట్ టైం నా ఛానల్ని చూస్తున్నట్లయితే please like, share and subscribe. ఈ బౌల్తో దీని నిండా శనగపప్పు తీసుకున్నానండి. ఇది హాఫ్ కేజీ వరకు ఉంటుంది. వాటర్ పోసి నీట్గా శుభ్రంగా కడిగి పెట్టుకున్నానండి. ఇంకోసారి కూడా వాటర్ పోసి కడిగి పెట్టేసుకున్నాను. సో ఇది కుక్కర్లో వేసేసి ఏ బౌల్తో అయితే పప్పు తీసుకున్నానో ఆ బౌల్తో 1.5 వాటర్ పోసేసి కొంచెం పసుపు యాడ్ చేసి సిమ్లో పెట్టి, సిమ్లో అంటే మీడియం ఫ్లేమ్లో పెట్టి 3 విజిల్స్ రానివ్వాలి. ఈ లోపు పిండి తడిపి పెట్టుకోవచ్చండి. ఒక గ్లాస్ గోధుమ పిండి, ఒక గ్లాస్ మైదా పిండి, ఈ రెండు మిక్స్ అయ్యే విధంగా మంచిగా మిక్స్ చేసుకొని కొంచెం సాల్ట్ యాడ్ చేసుకోవచ్చండి. అది ఆప్షన్, మీ ఇష్టము. కొంచెం కొంచెం వాటర్ పోస్తూ తడిపి పెట్టేసుకున్నాను. కొంచెం నెయ్యి అప్లై చేసి ఒక 1 అవర్ పక్కన పెట్టుకోవాలి. ఈ విధంగా నాననివ్వాలండి. ఫింగర్ పెడితే ఇలా అరిగిపోవాలి. సో ఇది పప్పు అయితే ఉడికిపోయిందండి. ఏ బౌల్తో అయితే పప్పు తీసుకున్నానో ఆ బౌల్ నిండా బెల్లం తీసుకున్నానండి. అది సిమ్లో పెట్టి కరగనివ్వాలి. అది బెల్లం కూడా హాఫ్ కేజీ వరకు ఉంటుందండి. చూడండి, కరిగిపోయింది. ఇప్పుడు 1 టీ స్పూన్ ఇలాచి పౌడర్, 3 స్పూన్స్ 4 స్పూన్స్ వరకు సోంపు యాడ్ చేసుకున్నానండి. ఈ సోంపు వేసుకోవడం వల్ల కొంతమంది చేసుకోరు, నేనైతే ఈ ప్రాసెస్లో చేస్తాను. సోంపు వేస్తే బాగుంటుందండి ఫ్లేవర్. అలా మంచి కలిపి ఒక వెడల్పాటి జబ్బలో వేసి చల్లారనివ్వాలండి. చల్లారనిచ్చాక మిక్సీలో వేసి పేస్ట్ చేసుకుని రెడీగా పెట్టుకున్నాను. సో ఒక కవర్ మీద నెయ్యి అప్లై చేసి పెట్టుకున్నానండి. కొంచెం పిండి ముద్ద తీసుకొని స్వీట్ ఇది కూడా ఉంటుంది కదా అంటే అది కూడా మధ్యలో పెట్టుకొని నెమ్మదిగా అలా రౌండ్గా అంటూ తిప్పుతూ ఎక్స్ట్రా పిండిని అయితే తీసేసుకోవాలండి. కొంచెం దాని మీద నెయ్యి అప్లై చేసి అలా కొంచెం రెండు వైపులా నెయ్యి అప్లై చేసి ఆ కవర్ని మళ్ళీ పైన ఒక కవర్ని పెట్టి ఫింగర్స్తోనే లైట్గా అలా లైట్గా ప్రెస్ చేస్తూ మనం జరుపుతూ ఉంటే అది వచ్చేస్తుందండి. మంచిగా ఉంటుంది. ఇది ఈజీ ప్రాసెస్. చూడండి, రెడీ అయిపోయింది కదా. ఇది పెనం మీద వేసేసి నాన్ స్టిక్ మీద వేస్తున్నానండి నేను. ఆయిల్ కూడా అంటే నెయ్యి కూడా ఎక్కువ అప్లై చేయని అవసరం లేదు దీని మీద అని ఎక్కువ దీని మీదే చేస్తాను. చూడండి, రెండు వైపులా నెయ్యి పోసి వేసేసి అప్లై చేసి కాల్చుకోవడమే. వేడి వేడి నేతి బొబ్బట్లండి. నేను ఈ ప్రాసెస్లో చేసి చూపించాను. మీరు కూడా ఇలా ట్రై చేయండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి, సూపర్గా ఉంటుంది. Please share and subscribe.